ఎన్నికల కంటే ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, దశల వారి ఆందోళన కార్యక్రమంలో భాగంగా గెలవక ముందు ఎన్నికల ప్రచారానికి వచ్చినటువంటి, ఇప్పుడు కొనసాగుతున్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కానీ, లేదా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారు కానీ, పొంగులేటి గారు కానీ ఇచ్చినటువంటి హామీలు 6 నెలలలో బచ్చోడు గ్రామాన్ని మండల కేంద్రం ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చమని మేము కోరుతా ఉన్నాం. అంటే మేము గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు. మా గ్రామానికి ఏదో హైటెక్ సిటీగా మార్చమని లేదా అద్దాల మేడలు కట్టమని మేము ఏం గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో గత 6 నెలల్లోనే, గెలిచిన 6 నెలల్లోనే మండలం చేస్తామని ఇచ్చారు. మీ మాట మీద మీరు నిలబడండి. 2 సంవత్సరాలు పూర్తయింది, 6 నెలలు పక్కన పోయినాయి. 2 సంవత్సరాలు దాటిందంటే మీ స్టాండ్ ఏందనేది మీరు ఆలోచన చేయాలి. ఈ గ్రామం మండలం అయితే ఈ గ్రామం సెంటర్ అవుతుంది. మొత్తం కూడా నాలుగు కూడళ్ళు ఉన్నటువంటి ఈ గ్రామం మండల కేంద్రం చేసుకుంటే అనేక ఉపయోగాలు ఉంటాయని చెప్పేసి గతం నుంచి ఆందోళన కార్యక్రమాలు అన్ని పార్టీల ఆధ్వర్యంలో చేసుకుంటూ వస్తా ఉన్నాం. అందులో భాగంగానే మీరు ఇచ్చిన హామీలు ఏదైతుందో దాన్ని నెరవేర్చమని ఈ రోజు కూడా ఒక నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. తక్షణమే భట్టి విక్రమార్క గాని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ రాష్ట్ర మంత్రులుగా కొనసాగుతా ఉన్నారు. ఈ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించండి. మండల కేంద్రంగా ప్రకటించినప్పటికీ ఈ గ్రామం డెవలప్ అవుతుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి 20 గ్రామాలు కూడా డెవలప్ చేసుకునేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే చట్టసభలలో బచ్చోడు గ్రామాన్ని మండలం చేయకపోతే మరి రానున్న రోజులలో అన్ని పార్టీలు కలుపుకొని దశల వారీ ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా మేము సిద్ధపడతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వ పెద్దల్ని హెచ్చరిస్తా ఉన్నాం.